మనం చూడబోయే కథ ఈ రోజుల్లో సోషల్ మీడియాలో బ్లాగర్లు, ఇన్ఫ్లుయెన్సర్లు ఎంత పాపులర్ అవుతున్నారో తెలుసు కదా. ఆ గ్లామర్, ఆ పార్టీలు, దాని వెనుక ఎంత భయంకరమైన చీకటి ఉందో చూపించే కథ ఇది. ఈ కథలో ముఖ్యంగా ఇద్దరున్నారు. ఒకరు కోట్లు సంపాదించిన మిలియన్ల ఫాలోవర్సున్న పెద్ద బ్లాగర్లు, మరొకరు మామూలు కుటుంబం నుంచి వచ్చిన, అప్పుల్లో ఉన్న, పాప్యులారిటీ కోసం ఆశపడే మన క్యారిస్సా డెన్నిస్. కథ థాయిలాండ్లో మొదలవుతుంది. అక్కడ పెద్ద నైట్ క్లబ్లో హైఫై పార్టీ జరుగుతుంది. Beauty influencer Chloe Canfield, fashion blogger Jane Fisher కూడా అక్కడే ఉన్నారు. ఇంతలో క్లోయీకి ఒక మెసేజ్ వస్తుంది, స్పాన్సర్ని కలవాలి అని చెప్పి. జేన్ని కూడా తీసుకుని ఒక ఖరీదైన కారులో యాచ్ అంటే పడవ దగ్గరికి వెళ్తారు. కాని ఆ తర్వాత ఏమైందో వాళ్ళు ఆశించినట్టుగా జరగలేదు. దీనికి సంబంధించిన ఒక పెద్ద మిస్సింగ్ కేస్ రన్ అవుతూ ఉంటుంది. ఇక మన హీరో క్యారిసా విషయానికి వద్దాం. తను చిన్న టౌన్లో 1500 ఫాలోవర్స్ మాత్రమే ఉన్న ఒక ఎస్పైరింగ్ ఇన్ఫ్లుయెన్సర్. వాళ్లకి ఒక ర్యాంచ్ ఉంది, గుర్రాల ఫామ్. వాళ్ల నాన్నకు గుర్రం తన్నడం వల్ల వెన్నుకి దెబ్బ తగిలి ఉంటుంది. వాళ్ళు $4 లక్షల అప్పులో కూరుకుపోయుంటారు. ఆ అప్పు తీర్చడానికి నాన్న ఆ దెబ్బతోనే గోదాములో పనికి వెళ్లడానికి సిద్ధపడతాడు. అప్పుడు క్యారిస్సా చెల్లెలు షార్లెట్, అక్కా, నువ్వు జాక్ మేయర్ అనే మిలియనేర్ బ్లాగర్ని ఫాలో అవ్వు, ఆయనకి నచ్చితే మన కష్టాలు తీరిపోతాయి అని అంటుంది. క్యారిస్సా లైట్ తీసుకొని ఏదో సరదాగా ఒక లైక్ కొట్టి ఒక సెల్ఫీ పోస్ట్ చేసి పడుకుంటుంది. ఉదయం లేచేసరికి క్యారిస్సాకి మైండ్ బ్లాక్ అవుతుంది. ఏకంగా 7,000కు పైగా కొత్త ఫాలోవర్లు, అందులో జాక్ మేయర్ కూడా ఉన్నాడు. అంతేకాదు, జాక్ మెసేజ్ చేసి థాయిలాండ్లో జరిగే పెద్ద పార్టీకి పిలుస్తాడు. ఫ్లైట్ ఖర్చులు, ఉండటం, తినటం అన్నీ స్పాన్సర్లే చూసుకుంటారు అని చెప్తాడు. క్యారిస్సా, జాక్ సంబరపడిపోతారు. కాని వాళ్ల నాన్న ఇదంతా స్కామ్, వార్తల్లో చూస్తున్నాం కదా, వద్దు అంటాడు. షార్లెట్ ఎలాగోలా ఒప్పించి, అమ్మా ఉండుంటే ఒప్పుకునేది అని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి ఒప్పిస్తుంది. లగ్జరీ లిమోజిన్ వచ్చి క్యారిస్సాని తీసుకుని వెళ్తుంది. థాయిలాండ్లో క్యారిస్సాకి fitness blogger Jenner Yandovich, fashion blogger Miami, beauty blogger Kimberly Chakrarian లాంటి పెద్ద బ్లాగర్లు తారసపడతారు. వారందరినీ ఫియోనా సా అనే 12.5 మిలియన్ ఫాలోవర్స్ ఉన్న బ్లాగర్ విల్లాకి తీసుకుని వెళ్తుంది. విల్లాకి వెళ్లగానే అసలు నాటకం మొదలవుతుంది. ఫియోనా అందరినీ ఫోన్లు సబ్మిట్ చేయమని అడుగుతుంది. ఎందుకంటే ఎవరో ఒకసారి తప్పుగా పోస్ట్ చేసి స్పాన్సర్లని హర్ట్ చేశారట. అందరూ ఇచ్చేస్తారు. కాని క్యారిస్సా మాత్రం మా నాన్నకి ఎలా కాల్ చెయ్యాలి అని అడుగుతుంది.
జాక్ వచ్చి అందరి ఫోన్లలో ఒక స్పెషల్ ఫిల్టర్ పెడతామని, దాని ద్వారా పోస్ట్ చేస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదని చెప్తాడు. ఈ వెకేషన్ మొత్తం స్పాన్సర్ల డబ్బుతో నడుస్తుంది. క్యారిస్సా జాక్తో మాట్లాడుతూ, నేను 4 లక్షల అప్పు తీర్చడానికి, మిలియన్ ఫాలోవర్స్ సంపాదించడానికి వచ్చాను అని చెప్తుంది. జాక్, నువ్వు స్పెషల్, నేను హెల్ప్ చేస్తాను అని హామీ ఇస్తాడు. జాక్ ఒక రూల్ చెప్తాడు. పట్టణంలో ఉండే ఓల్డ్ టౌన్కి మాత్రం వెళ్లొద్దు, అక్కడ గ్యాంగ్స్టర్స్ ఉంటారు, వెళితే డేంజర్ అంటాడు. కాని పార్టీలో ఫుల్ ఎంజాయ్ చేసి తాగేసి హ్యాంగోవర్తో ఉన్న క్యారిస్సా, జెన్నర్, మయామి అనుకోకుండా ఆ ఓల్డ్ టౌన్లోని ఒక డైరన్కి వెళ్తారు. అక్కడ జేటీ అనే గ్యాంగ్స్టర్కి ఎదురుపడతారు. జెన్నర్ వాళ్లతో ఫైట్ చేస్తాడు. అప్పుడు జాక్ వచ్చి తన యాప్లోని లొకేషన్ డేటా చూసి వాళ్ళని ట్రాక్ చేసి గొడవని ఆపుతాడు. తిరిగి విల్లాకి వచ్చాక స్పాన్సర్స్ అందర్నీ పరిచయం చేస్తారు. ముఖ్యంగా డేనియల్ మ్యాడ్విలే అనే పెద్దాయన కనిపిస్తాడు. ఆయన అందరికీ $5 లక్షల కాంట్రాక్ట్ ఆఫర్ చేస్తాడు. కాని ఒకటే షరతు, మిలియన్ ఫాలోవర్స్ ఉండాలి. ఆ టైంలో ఫియోనా వచ్చి క్యారిస్సాని పక్కకి లాగి, జాక్కి దూరంగా ఉండు, వాడు డేంజరస్ అని చెప్తుంది. క్యారిస్సా కన్ఫ్యూజ్ అవుతుంది. ఇంకో పక్క షార్లెట్ మెసేజ్ చేసి నాన్న గోదాములో పనికి వెళ్లడం మొదలుపెట్టాడు అని చెప్తుంది. క్యారిస్సాకి బాధ పెరుగుతుంది. ఫాలోవర్స్ పెరుగుతున్నారు, కాని ఒక టైంలో 5 లక్షలు దాటాక అకస్మాత్తుగా ఆగిపోతారు. ఫియోనా తన పోస్ట్లను బ్లాక్ చేస్తోంది అని క్యారిస్సాకి అర్థమవుతుంది. అదే రాత్రి ఆ గ్యాంగ్ విల్లాలోకి చొరపడడానికి ప్రయత్నిస్తుంది. అప్పుడు క్యారిస్సా జాక్తో మాట్లాడుతూ, నాకు ఈ గ్లామర్ నచ్చలేదు, ఇంటికి వెళ్ళిపోవాలని ఉంది అని చెప్తుంది. జాక్ నువ్వు స్పెషల్ అని తన ఫీలింగ్స్ చెప్తూ ఆమెను ముద్దు పెట్టుకోవడానికి వస్తాడు. కాని అప్పుడే సెక్యూరిటీ వచ్చి గ్యాంగ్ని పట్టుకుంటుంది. ఫియోనా వచ్చి నువ్వు నా ఇంట్లో ఉన్నావ్ అని జేటీని కొట్టి పోలీసులకు అప్పగిస్తుంది. అప్పుడు కొన్నాళ్ల క్రితం మిస్ అయిన క్లోయి తిరిగి వస్తుంది. ఆఫీసర్ జేన్ ఫిషర్ ఫోటో చూపిస్తే నాకు తెలియదు అని అబద్ధం చెప్తుంది. క్లోయీకి ఆ నిజం చెప్పినందుకు డేనియల్ $1 లక్ష ఇచ్చి ఉంటాడు. చివరికి జాక్ క్యారిసా రూంలోకి వచ్చి అసలు నిజం చెప్తాడు. డేనియల్, ఫియోనా కలిసి ఇది ఒక ఉచ్చు వేశారు అని. జాక్ తన జూదంలో 4 మిలియన్ల అప్పు చేశాడు. అప్పుడు డేనియల్ నువ్వు నా కోసం పనిచెయ్యాలి లేదా చావాలి అని బెదిరిస్తాడు. ధనవంతులు, శక్తిమంతులు తమకు నచ్చిన ఇన్ఫ్లుయెన్సర్లను వేటాడి వాళ్లతో ఏమైనా చేస్తారు అని జాక్ చెప్తాడు. ఫియోనా కూడా తన అప్పు తీర్చుకోవడానికి ఈ పాడు పనిలో దిగింది. జాక్ ఈ కిడ్నాపుల్లో భాగస్వామి అయినప్పటికీ క్యారిస్సాని చూశాక మారాలనుకుంటాడు. అప్పటికీ డేనియల్ మనుషులు ఒక్కొక్క బ్లాగర్ని కిడ్నాప్ చేయడం మొదలుపెడతారు. వీళ్ళిద్దరూ జెన్నర్తో కలిసి పారిపోతుంటే డేనియల్ వచ్చి జాక్ కాలులో కాల్చేస్తాడు.
అప్పుడు ఆ షాకింగ్ నిజం బయటపడుతుంది. మయామీకి మొదట్నుంచి అంతా తెలుసు. తన చెల్లెలిని స్లమ్స్ నుంచి బయటకు తేవడానికి అతను వీళ్లకి ద్రోహం చేశాడు. ఫియోనా, నువ్వు నాకు ద్రోహం చేశావ్ జాక్, క్యారిస్సాని నేను క్లయింట్లకు పంపిస్తాను అని బెదిరిస్తుంది. క్యారిస్సా, నిన్ను కూడా ఈ పని చేయమని బెదిరించారు కదా, మాతో రా అని బతిమాలుతుంది. కాని ఫియోనా, నాకు ఆలస్యమయ్యింది అని చెప్తుంది. డేనియల్ క్యారిస్సాని తన యాచ్ పైకి తీసుకుని వెళ్తాడు. అక్కడ మిగతా బ్లాగర్లని వేలం వేస్తూ ఉంటాడు. ఆమె నా వ్యక్తిగత సొత్తు అని డేనియల్ డిక్లేర్ చేస్తాడు. క్యారిస్సా భయపడుతుంది. కాని ఇంతలో కాలులో బుల్లెట్ ఉన్నా జాక్ గార్డులను కొట్టి యాచ్లోకి దూకుతాడు. జాక్, క్యారిస్సా ఒకరికొకరు తారసపడతారు. డేనియల్తో ఫైట్ జరుగుతుండగా క్యారిస్సా ఒక గన్ తీసుకొని డేనియల్ను కొట్టి కీస్ దొంగతాలి. ఆమె మయామిని విడిపించగానే అతను నేను ఎవరికీ హెల్ప్ చెయ్యను అని చెప్పి లైఫ్ బోట్లో పారిపోతాడు. క్యారిస్సా మళ్లీ వచ్చి జాక్, జెన్నర్, కింబర్లీలను విడిపిస్తుంది. డేనియల్ వాళ్లని పట్టుకోబోతుంటే అనుకోకుండా థాయ్ పోలీసులు వస్తారు. ఆశ్చర్యంగా మయామీనే వెళ్లి పోలీసులను తీసుకొని వచ్చాడు. అతను వాళ్లని వదిలి వెళ్లలేదు. డేనియల్ పట్టుకోబడతాడు. బ్లాగర్లందరూ సాక్ష్యం చెప్పడానికి సిద్ధమవుతారు. అప్పుడు క్యారిస్సాకి తెలుస్తుంది, జాక్ తను $1 మిలియన్ పరిహారం డబ్బును క్యారిస్సా అప్పు తీర్చడానికి ట్రాన్స్ఫర్ చేశాడు. ఇద్దరూ కౌగిలించుకుంటారు. 3 నెలల తరువాత క్యారిస్సా ర్యాంచ్కి తిరిగి వచ్చి బ్లాగింగ్ చేసుకుంటూ ఉంటుంది. మయామి తన చెల్లెలని స్లమ్స్ నుంచి బయటకు తీసుకుని వస్తాడు. కింబర్లీ, జెన్నర్లు డేటింగ్ చేసుకుంటున్నారు. అంతా ప్రశాంతంగా ఉంది అనుకునే లోపు క్యారిస్సాకి ఒక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ పంపింది ఫియోనా. ఫియోనా, జైన్ ఎక్కడ ఉందో తెలుసుకోవాలనుకుంటున్నావా అని అడుగుతుంది. అంటే ఇంకా ఆ ముఠ అంతం కాలేదని, జైన్ ఫిషర్ను బ్రతికించి ఆపరేషన్ మొత్తాన్ని ఫియోనా కంట్రోల్ చేస్తోందని అర్థం. ఈ భయంకరమైన ట్విస్టుతో కథ ముగిస్తుంది.